హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Satya, V Z M Famous T V. R R B railway recruitment బోర్డుకి సంబంధించి RPF కానిస్టేబుల్ యొక్క ఎగ్జామ్ డేట్స్ అనేవి అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది. సో అదేవిధంగా ఆర్ఆర్బి కానిస్టేబుల్ ఎగ్జామ్ డేట్స్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటాయి, షిఫ్ట్లు ఏ విధంగా ఉంటాయి, వీటన్నిటి గురించి మాట్లాడుకుందాం. క్షుణ్ణంగా మాట్లాడుకోవాలంటే ఈ వీడియో మీ వరకు వచ్చింది అనుకుంటున్నా. ఒకసారి లైక్ చేయొచ్చు కదా, లైక్ చేస్తే ఇంకో పది మందికి ఈ వీడియో చేరువవుతుంది. అదేవిధంగా కొత్తగా ఎవరైనా వచ్చిన వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా విషయాలు నేర్చుకోబోతున్నారు RPF కానిస్టేబుల్ గురించి. R P F constable railway recruitment board R R P F constable ఎప్పటి నుంచి ఎగ్జామ్స్ మనకు ఉండబోతున్నాయంటే అఫీషియల్గా మనకి ఒక నోటీస్ అయితే వచ్చింది. మీరు అందరికీ ఆల్రెడీ ఆ నోటీస్ అనేది వాట్సాప్లో అట్లా చక్కర్లు కొడుతూనే ఉంది. సో మార్చి సెకండ్ నుంచి మార్చి సెకండ్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు two thousand twenty five two thousand twenty five అంటే ఫిబ్రవరి, నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి ఫిబ్రవరిలో వచ్చేసి మనకి ఎస్ఎస్సి జీడీ ఫోర్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు ఉన్నాయి ఎగ్జామ్స్. ఎస్ఎస్సి జీడీ ఫిబ్రవరిలో జరుగుతాయి అన్నమాట. ఇవి అయిన మరుక్షణం నెక్స్ట్ మార్చిలో మనకు వచ్చేసి మార్చి సెకండ్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనకి ఆర్ఆర్బి RPF కానిస్టేబుల్ ఎగ్జామ్స్ అనేవి జరుగుతున్నాయి. సో ఈ March second twenty eighth two thousand twenty ఫైవ్కు RPF constable exams అనేవి జరుగుతున్నాయి. కానీ దీని యొక్క ప్యాటర్న్ ఏ విధంగా ఉండబోతుంది, ఎన్ని మార్క్స్ ఉండబోతుంది, వీటిని క్షుణ్ణంగా నేర్చుకుందాం. సో నేను ఈ వీడియోని చేస్తున్నప్పుడు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా అలా చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. కొత్తగా ఎవరైనా వచ్చిన వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Basic arithmetics thirty five questions ఉంటాయి, థర్టీ ఫైవ్ మార్క్స్ ఉంటాయి, థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, థర్టీ ఫైవ్ మార్క్స్ అనేవి ఉండడం జరుగుతుంది. అదేవిధంగా general intelligence reasoning ability thirty five questions ఉంటాయి, థర్టీ ఫైవ్ మార్క్స్ ఉంటాయి, థర్టీ ఫైవ్ మార్క్స్ ఉంటాయి. అదేవిధంగా జనరల్ అవేర్నెస్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి, ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. టోటల్గా మనకు వచ్చేసి దీనికి సంబంధించండి RPF కానిస్టేబుల్కి సంబంధించి ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది చెప్పడం జరుగుతుంది. జనరల్ అవేర్నెస్ వచ్చేసి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి, ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. టోటల్గా ఎన్ని క్వశ్చన్స్ ఉంటున్నాయండి మనకి? వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటున్నాయి, వన్ ట్వంటీ క్వశ్చన్స్. అదేవిధంగా వన్ ట్వంటీ మార్క్స్ అనేది ఉంటుంది. So one twenty questions, one twenty marks. అదేవిధంగా ఈ షిఫ్ట్లు ఏ విధంగా ఉండబోతున్నా కూడా మనం క్షుణ్ణంగా తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోలో చూస్తున్న ప్రతి ఒక్కరూ కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో పది మందికి చేరువవుతుంది. సో షిఫ్ట్ వన్కి సంబంధించి ఈ RPF కానిస్టేబుల్కి సంబంధించి చెప్తున్నా. షిఫ్ట్ వన్కి సంబంధించి సెవెన్ థర్టీకి ఎంట్రన్స్ అండి, నైన్కి ఎండ్ అండి. ఎగ్జామ్ అనేది టెన్ థర్టీకి కంప్లీట్ అయిపోతుంది, టెన్ థర్టీకి కంప్లీట్ అయిపోతుంది. అదేవిధంగా షిఫ్ట్ టూకి వచ్చేసరికి లెవెన్ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు అండి ఎంట్రన్స్ అండి. తర్వాత టూ పిఎంకి ఎగ్జామ్ అనేది అయిపోతుంది. అదేవిధంగా షిఫ్ట్ త్రీ అండి, త్రీకి ఎంట్రన్స్ స్టార్ట్ అయితే ఫోర్ థర్టీకి ఎండ్ అయిపోతుంది. ఎగ్జామ్ సిక్స్ పిఎంకి అయిపోతుందండి. టోటల్గా ఇదండి, మూడు షిఫ్ట్లు ఉంటాయండి. Shift one, shift two, shift three, మూడు షిఫ్ట్లు. లాస్ట్ వచ్చేసరికి టెన్ థర్టీకి ఎగ్జామ్ స్టార్ట్ అయితే సిక్స్ పిఎంకి మూడు షిఫ్ట్లు అయిపోతాయి. సెవెన్ థర్టీ నుంచే స్టార్ట్ అయిపోతుంది షిఫ్ట్ వన్. సో ఈ విధంగా ఉంటుందండి rpf కానిస్టేబుల్ యొక్క ఎగ్జామ్ ఏ డేట్ నుంచి వచ్చింది, దాని యొక్క ఎన్ని మార్క్స్ ఉంటాయి, షిఫ్ట్లు ఎన్ని ఉంటాయి అనేవి మనం తెలుసుకునే ప్రయత్నం చేసాం. ఇలాంటివి రోజుకొక వీడియో అనేది మీకు వస్తుంది. So S S C G D fourth to twenty fifth February start అవుతుంది. దీనికి సంబంధించిన రివ్యూస్ అనేవి రెగ్యులర్గా మీకు రావాలనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. అదేవిధంగా లైక్ చేస్తేనే మీ దగ్గర వరకు వస్తుంది. ఎస్ఎస్సి జీడీకి సంబంధించిన రివ్యూ ఫోర్త్ షిఫ్ట్ వన్ నుంచి మనం స్టార్ట్ చేస్తామండి. ఈ రివ్యూ తెలుసుకోవడం ద్వారా ఏంటంటే నెక్స్ట్ అభ్యర్థి కొంచెం జాగ్రత్త పడతారు, ఎలా చదవాలనేది, ఏ సబ్జెక్ట్ నుంచి ఎక్కువ మార్క్స్ వస్తాయని తెలుసుకునే ప్రయత్నం అయితే మీరు చేయగలుగుతారు. సో ఇంకెందుకు ఆలస్యం, please like, share, comment and subscribe. జై హింద్, జై భారత్, జై ఆంజనేయ, శ్రీ నమో వెంకటేశాయ.